ఫస్ట్ వెలుగుతో వెళ్దాం. వెలుగు పత్రికలో కాళేశ్వరం దోపిడీ చాలక లిక్కర్ స్కామ్, కమిషన్ల కోసం ఢిల్లీ దాకా వచ్చిండ్రు ప్రధాని మోదీ. ప్రధాని మోదీ ఏమంటున్నారు? కమిషన్ల కోసం ఢిల్లీ దాకా వచ్చిండ్రు, తెలంగాణ ప్రజల కలలను బీఆర్ఎస్ చిదిమేసిందని ఫైర్. కాళేశ్వరం స్కామ్ ఫైళ్ళని కాంగ్రెస్ దాస్తున్నది, అవినీతి పరులను వదిలిపెట్టం, ఇది మోదీ గ్యారంటీ. శక్తిని అంతం చేస్తామని ఇండియా కూటమి అంటున్నది. శక్తి ఆశీర్వాదం ఎవరికి ఉందో జూన్ 4న తేలుతుంది. వికసిత్ తెలంగాణ వికసిత్ భారత్ మా లక్ష్యం, జగిత్యాల విజయ సంకల్ప సభలో ప్రసంగం అంటూ కాళేశ్వరం పేరిట తెలంగాణను బీఆర్ఎస్ నేతలు లూటీ చేశారని, అది సరిపోక ఢిల్లీ దాకా వచ్చి లిక్కర్ స్కామ్తో భారీగా కమిషన్లను కొట్టేశారని ప్రధాని నరేంద్ర మోదీ మండిపడ్డారు. రజాకార్లతో పోరాడిన తెలంగాణకు కాంగ్రెస్ ద్రోహం చేసిందని, సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల కలలను చిదిమేసిందని ఆయన అన్నారు. తెలంగాణ పునర్నిర్మాణం పేరుతో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ నేతలు దోచుకున్నారు. కుటుంబ పాలన, వారసత్వ రాజకీయాలు ఉన్న రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కుంభకోణాలే. అలాంటి వారసత్వ రాజకీయాలకు తెలంగాణ కూడా బలైంది అని పేర్కొన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ నడుమ లోపాయికారి ఒప్పందం ఉందని, పాత ప్రభుత్వం దోపిడీపై కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని ఆయన ఆరోపించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని గీతా విద్యాలయం గ్రౌండ్లో సోమవారం నిర్వహించిన బీజేపీ విజయ సంకల్ప సభలో ప్రధాని మోదీ మాట్లాడారంటూ, ఇదిగోండి లిక్కర్ స్కామ్ కాళేశ్వరం ఒక ఏటీఎం లాగా మారింది బీఆర్ఎస్కి అని చెప్పిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి కవిత కూడా అరెస్ట్ అయ్యింది. అరెస్ట్ అవుతుందా కాదా, బీజేపీ చేస్తుందా లేదా అన్నట్టుగా గతంలో విమర్శల్ని చూసినాం. ఆ విమర్శలలో భాగంగా బీజేపీ అరెస్టు చేస్తుందా, బీజేపీ ఎందుకు చేస్తుంది, బీజేపీకి ఏం సంబంధం, అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చూసుకుంటుంది, సిబిఐ చూసుకుంటుంది, IT చూసుకుంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని చెప్పినప్పటికీ చిట్ట చివరికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మూడు సార్లు విచారణ జరిపించి నాలుగోసారి తనని అరెస్ట్ చేసింది. చేసి సిబిఐకి అప్పగిస్తే ఇక్కడ జరిగిన prevention of money laundering act ప్రకారమే అరెస్ట్ చేసినాం, 100 కోట్ల రూపాయల ముడుపులు చేతులు మారినాయి అని చెప్పి ఆ రుజువులన్నీ కూడా, ఆధారాలన్నీ కూడా బయట పెడతామని కవితను అరెస్ట్ చేసినట్టుగా మనం చూసాం. సుప్రీంకోర్టులో పిటిషన్ ఉండంగా, సుప్రీంకోర్టులో ఆల్రెడీ పిటిషన్ ఉండంగా నన్ను అరెస్ట్ చేసిర్రు, ఎట్లా చేసిర్రు అని చెప్పి కూడా కేటీఆర్, హరీష్, అట్లే భర్త అనిల్ కూడా అక్కడ ఉన్నటువంటి లాయర్లతో మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఎట్టి పరిస్థితుల్లో కవితకు బెయిల్ తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఢిల్లీలోనే ఉన్నారు వాళ్ళు.
ఇక్కడే అసలు సమస్య. అసలు ఏ తప్పు చేయలేదని చెప్పి ఇవాళ తప్పు దొరికిన తర్వాత తనని బయటికి తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నంలో చూస్తుంటే మరి గతంలో ఇవన్నీ ఎందుకు రాలేవు? మరి ఆ రోజు విజయ సంకేతాలు ఎందుకు వచ్చినాయి? ఆ రోజు ఎందుకు పిడికిలు బిగించి నేను ఎట్లయినా సరే బయటికి వస్తా, నాకు తప్పేం లేదు, రాజకీయంగా కక్ష సాధింపులకు మాత్రమే పాల్పడుతోంది బీజేపీ అని చెప్పిన కవిత ఇవాళ అన్నీ మూసుకొని సప్పుడు చేయక జైల్లో ఉన్నది. ఏంది ఇది? మరి ఏమీ చేయలేదని చెప్పిన తర్వాత నీ మీద ఎందుకు ఆరోపణలు వస్తాయి? వచ్చిన వాటికి ఆధారాలు ఎందుకు ఉంటాయి? ఉన్న వాటికి మనం అరెస్ట్ ఎందుకు అవుతాం? మరి గతంలో చెప్పిన మాటలన్నీ ఎక్కడ పోయినాయి? బీజేపీ కూడా సరే అరెస్టు చేస్తుందా చేస్తుందా అని చెప్పి అడిగితే మేమెందుకు చేస్తామన్న వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అవుతుంది అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆమె కోసం ఒక బ్యారెక్ కూడా సిద్ధం చేసామని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండి చేసిండ్రా లేక చేసిండ్రా అంటే కాళేశ్వరం అవినీతి కాళేశ్వరం అవినీతి అని చెప్పి ఇన్నిసార్లు చెప్తున్న ప్రధాని మోదీ గారిని కూడా మేము అడగాల్సి ఉంటుంది. నడ్డా గారు వచ్చినా అదే చెప్తారు, అమిత్ షా గారు వచ్చినా అదే చెప్తారు, మోడీ గారు వచ్చినా అదే చెప్తారు. కాళేశ్వరం వాళ్ళకి ఏటీఎం లాగా మారిపోయింది, ఎనీ టైం మనీ లాగా మారిపోయింది, దాంట్లో పెద్ద స్కామ్ జరిగింది అని చెప్తున్నప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు ఏం చేస్తున్నాయని అడుగుతూ ఉంటాం. మరి ఈడీ వాళ్ళ కవితని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసినట్టు మరి దాంట్లో హరీష్ రావుని కేసీఆర్ని ఎందుకు అరెస్టు చేయరు? ఏం దొరుకుతలేవా అందులో? ఏమనంటే ఫైళ్ళు మాయం చేసిర్రు, ఫైళ్ళు దొరకనిస్తలేరు. కాంగ్రెస్కి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది ఇందులో? కాంగ్రెస్ కూడా మీ ఉమ్మడి శత్రువే కదా బీఆర్ఎస్ అంటే. కాంగ్రెస్ కూడా సహకరించాలి. revanth reddy కి కూడా ఇలాంటి ఆలోచన ఒకటి ఉంటుంది, కేసీఆర్ జైలుకు పంపుతా అన్నాడు కదా, మరి ఏమాయా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో వీలైనంత త్వరగా కాళేశ్వరంకు సంబంధించినటువంటి పూర్తి విచారణ జరగాలి. జరిగిన విచారణలో భాగంగా బీఆర్ఎస్లో తప్పు చేసినటువంటి నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరినైనా సరే వదిలిపెట్టకుండా జైల్లో నూకాల్సిందే అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంది తెలంగాణ సమాజం. మరొక వార్త, గవర్నర్ తమిళసై రాజీనామా, ద్రౌపది ముర్ముకు రిజైన్ లెటర్ అంటూ రాష్ట్రపతికి రిజైన్ లెటర్ ఇచ్చినట్టుగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం, తమిళనాడు లేదా పుదుచ్చేరి నుంచి పోటీ పరిశీలనలో మరో 4-5 నియోజకవర్గాలు. గవర్నర్గా 4 ఏండ్ల 6 నెలల పాటు పనిచేసిన తమిళసై నేడో రేపో ఇన్ఛార్జ్ గవర్నర్ను నియమించనున్న రాష్ట్రపతి అంటూ రాష్ట్ర గవర్నర్ పదవికి తమిళసై సోమవారం రాజీనామా చేశారు. రిజైన్ లెటర్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఫ్యాక్స్ ద్వారా పంపారు. అనంతరం తమిళసై రాజీనామా చేసినట్టు రాజ్భవన్ ప్రెస్ సెక్రటరీ నుంచి ప్రకటన విడుదలైంది. కాగా రాజీనామా తర్వాత ఆమెను సిఎస్ శాంతికుమారి మర్యాదపూర్వకంగా కలిశారు. రాజ్భవన్లో అధికారులు, ఉద్యోగులు, సిబ్బందితో తమిళసై ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇంతకాలం తనకు సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. కాగా తమిళసై రాజీనామాను రాష్ట్రపతి ఆమోదించాల్సి ఉంది. త్వరలో రాష్ట్రపతి తెలంగాణకు ఇన్ఛార్జ్ గవర్నర్ కూడా నియమించనున్నట్టు తెలుస్తుందంటూ తమిళసై 4.5 సంవత్సరాలకు పైగా మన తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా ఉంది. తన దగ్గర కొన్ని బిల్లుల్ని పెండింగ్ పెట్టుకుంది. 6-7 బిల్లులు తన దగ్గర పెండింగ్లో ఉన్నాయని చెప్పి బీఆర్ఎస్ గగ్గోలు పెట్టింది చూసినాం మనము. ఇక పాడి కౌశిక్ రెడ్డి అనే ఒక పెద్ద మనిషి హుజూరాబాద్, ఆయన ఎమ్మెల్యే గెలిచిండు మొన్న. ఇక ఎట్లా అంటే నేను సస్తా లేకపోతే అని చెప్పి బెదిరించి మరీ, భయపెట్టి మరీ, లేకపోతే బతిన్లాడుకొని కాళ్ళు మొక్కి మరీ ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యేగా అయిన పాడి కౌశిక్ రెడ్డి ఆ రోజు గవర్నర్ తమిళసైన్ అన్నటువంటి మాటలు, తర్వాత మహిళా కమిషన్ దగ్గరికి ఆయన వెళ్ళి ఇచ్చుకున్న వివరణ, ఇవన్నీ కూడా మనం గతంలో చూసాం. ఆయన అన్నటువంటి మాటను మాత్రం మర్చిపోలేకపోతున్నాం. ఒక మహిళా గవర్నర్ని ఒక ప్రజాప్రతినిధి అనకూడని మాట అన్నాడు. దానికి కారణం బీజేపీకి అంటే బీజేపీ కార్యకర్తలాగా లేకపోతే బీజేపీ నాయకురాలులాగా వ్యవహరిస్తోంది తమిళసై అని చెప్పి గతంలో బీఆర్ఎస్ విపరీతంగా విమర్శలు చేసింది. చివరికి తన తండ్రో తల్లో చనిపోతే కూడా పలకరించలేదు, ఇవ్వాల్సిన ప్రోటోకాల్ ఇవ్వలేదు, ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వలేదు, కనీసం కర్టసీ కాల్ కూడా చేయలేదని చెప్పి తను బాధపడ్డ సందర్భాలు చాలా చూసినాం. ఒక ఆడకూతురు తెలంగాణ గవర్నర్గా వస్తే చివరికి ఉన్నన్నాళ్ళు సరే ప్రభుత్వం మారిన తర్వాత ఈమెకి ఇప్పుడు పోటీ చేయడానికి వెళ్తుంది తప్ప ఇప్పుడైనా బాగుంటుందేమో అనుకున్నారు. కానీ ఆ గౌరవం తనకు చివరి దాకా దక్కనట్టు అనిపిస్తూ ఉంది. తనకు ఒక చేదు గుర్తులాగానే ఉంటుంది తెలంగాణ గవర్నర్గా పనిచేసిన తమిళసై గారికి. ఇక నేడో రేపో కాంగ్రెస్ సెకండ్ లిస్ట్, ఢిల్లీకి వెళ్ళిన సీఎం revanth reddy, నేడు సిడబ్ల్యూసి పార్టీ సిఈసి మీటింగ్స్. రాష్ట్రంలో మిగిలిన 13 ఎంపీ సీట్లకు అభ్యర్థుల ఎంపికపై చర్చించే ఛాన్స్. 100 రోజుల పాలనపై హైకమాండ్కు రిపోర్ట్ ఇచ్చిన రేవంత్ అంటూ రాష్ట్రంలో మిగిలిన 13 ఎంపీ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ హైకమాండ్ మంగళవారం కీలక సమావేశం నిర్వహించనున్నది. ఉదయం 10 గంటలకు అక్బర్ రోడ్లోని ఏఐసిసి హెడ్ ఆఫీస్లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అంటే సిడబ్ల్యూసి, సాయంత్రం Congress central election committee CEC సమావేశాలు జరగనున్నాయంటూ ఢిల్లీలో ప్రియాంక గాంధీని కలిసిన రేవంత్ అని ఈ వార్త.